శాఖాహారం అమృతహారం అంటూ నినాదాలు చేస్తూ మంగళవారం మండల కేంద్రమైన దుర్గి ప్రధాన వీధుల్లో అడిగొప్పుల ఫిరమిడ్ ఆధ్వర్యంలో భక్తులు మహాకరుణ శాఖాహార ర్యాలీ నిర్వహించారు. శ్రీ అంజనీ పుత్ర మోగ్దా ఫిరమిడ్ ధ్యాన మందిరం బాపట్ల పేరాల వారి ఆదేశాల మేరకు చేపట్టారు. సకల జీవరాశుల సంరక్షణ, స్వేచ్ఛ స్వాతంత్రాలకై జీవహింస చేయకూడదని అడిగొప్పుల ఫిరమిడ్ ధ్యాన మందిరం నిర్వాహకురాలు గరిణి రాజ్యలక్ష్మి హితం పలికారు. జంతుహింసను మానండి, జంతువులను ప్రేమించండి, మహాత్మాగాంధీ గారి అహింసా సిద్ధాంతంను పాటించండి, మాంసం తినటం మానండి, శాకాహారాన్ని తిని ఆరోగ్యంగా ఉండండి అని ప్రజలను చైతన్యపరిచారు. ఈ కార్యక్రమంలో macherla నియోజకవర్గంలోని ఫిరమిడ్ భక్తులు హాజరయ్యారు.
ఉండాలని ఆశిస్తూ దిగ్విజయంగా కొనసాగాలని కోరుకున్నాం. ధ్యాన జగత్తు శాఖ ర్యాలీలకి ఆహారం, కూరగాయల భోజనం, కూరగాయల భోజనం, కూరగాయల భోజనం,
శాకాహారం అంటే శాకాహారం అంటే శాకాహారం అంటే చేద్దాం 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 చేద్దాం
ధ్యానం చేద్దాం.
ధ్యానం.
మిత్రులారా, ఇకనైనా గాంధీ మార్గంలో మరి గాంధీ గారి పేరు పెట్టుకుందాం, గాంధీ బొమ్మ సెంటర్ అని. అన్ని ఊళ్ళలో గాంధీ విగ్రహాలు పెడతారు. కానీ మనం అహింసలో ఉంటున్నామా, జీవహింస చేస్తున్నామా అని ఎవరికి వాళ్ళు ప్రశ్న వేసుకోండి. మరి మనలో మానవత్వం ఉందా లేదా ఒక్కసారి ఆలోచించుకోండి మిత్రులారా. ఏ జీవిని ఆహారం కోసం చంపొద్దు, బొడ్రాయని పంటలు పండుతాయని జీవుల్ని చంపొద్దు మిత్రులారా. మరి రైతన్నకి అహింసే ఆయుధం. అహింసలో జీవించినప్పుడు తనతో పనిచేస్తున్న జీవాలను కాపాడినప్పుడే పంటలు బాగా పండుతాయి. వ్యాపారస్తులైన వ్యాపారంలో అభివృద్ధి చెందుతారు. మాంసం తింటే నూట యాభై తొమ్మిది రకాల జబ్బులు వస్తాయని ప్రపంచ ఆరోగ్య సంస్థ చెప్తా ఉంది. కాబట్టి ఇకనైనా గాంధీ మార్గంలో నడుద్దాం, అహింస ధర్మంలో జీవిద్దాం. సత్యమేవ జయతే, అహింస పరమో ధర్మ అన్న నినాదాలకి మరి వాస్తవ రూపం వాస్తవ రూపం కల్పిద్దాం మిత్రులారా. తక్షణమే జంతు ప్రేమికులుగా మారదాం, శాకాహారులుగా మారదాం. ఇదే పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూవ్మెంట్ మీ అందరికీ అందించే సందేశం. Thank.